ఇంకా 72 గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు. మే నెల 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరిగే 4 ముఖ్యమైన మార్పులు. అరుదైన రాజయోగం వీరి జీవితంలో చోటు చేసుకోబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు 72 గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ఒక పనిలో అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. ఎవరితోనూ కూడా విభేదాలు పెట్టుకోకండి. మీ మాటను నిలబెట్టుకోండి. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్న కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శ్రీరామ నామస్మరణ మీకు ఎంతగానో మేలును చేస్తుంది. మృగశిర నక్షత్ర జాతకులకు సాధన తార మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అర్ధ నక్షత్ర జాతకులకు కొత్త పనులు ప్రారంభించకపోవడమే మేలు. పునర్వసు నక్షత్ర జాతకులకు ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి చాలా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. మీకు శుభకరమైన ఫలితాలు అయితే వస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, విజయం మీదే అవుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా ఆలోచించండి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు అనేది లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గౌరవం దక్కుతుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి.
అవిరళ కృషి చేయండి. వారం చివరిలో మీకు చాలా సత్ఫలితాలు అనేవి కలుగుతాయి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించడం కూడా మీకు జీవితంలో చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరు ఏదైతే కోరుకుని ఉంటారో అది మీకు లభిస్తుంది. ఈ కొత్త సంవత్సరం శనిగ్రహ అనుగ్రహం కారణంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగ, వ్యాపారం, ఆరోగ్యం, ఆదాయం తదితర విషయాల్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగంలో మంచి పురోగతి అనేది సాధిస్తారు. వ్యాపారంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఆరోగ్య సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. కాబట్టి జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆదాయం పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా ధనం లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అనేకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. గురు ప్రభావం కారణంగా ఈ కొత్త ఏడాది ఈ రాశి నుండి లగ్నస్థానంలో గురుడు రవాణా చేయనున్నాడు. వ్యతిరేక ఫలితాలు కలగకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులకు ఇబ్బందులు కలిగించే పనులు అనేవి మీరు అసలు చేయకూడదండి. శుభ కార్యక్రమాలకు ఇది గొప్ప సమయం. ధన వ్యయం చూసుకున్నట్లయితే శుభకార్యాల మూలకంగా మీకు ధన వ్యయం ఈ సమయంలో అధికమయ్యే సూచనలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక ఈ రాశి వారికి 2025, 2026 శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ మిథున రాశి వారికి ధనవంతులయ్యే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. విద్య, ఉద్యోగం, ఆరోగ్య రంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు అయితే మీరు చూస్తారు. మిథున రాశి వారు వినాయకుడిని ఆరాధిస్తే అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఆర్థిక రంగంలో తిరుగనేదే ఉండదు. ఉగాది ప్రారంభంలోనే ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ఏడాది మే నెల గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాది అంతా కూడా ఇదే రాశిలో నివాసం ఉండబోతున్నాడు. మరొకవైపు ఉగాది సమయంలో కూడా శనిదేవుడు మీనంలో ఉంటాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూల ఫలితాలు అనేవి మీరు చూసే ఉంటారు. అయితే రాహు ప్రభావంతో చాలా మానసికంగా సంతోషంగా కూడా ఉంటుంది. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి కాబోతూ ఉన్నాయి. ఈ నూతన ఏడాది ఈ రాశి వారికి విద్యాపరంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో కూడా చాలా చక్కటి విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థలలో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభించవచ్చు.
అంతేకాదు మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మీకు ఉన్నతాధికారుల నుండి ప్రోత్సాహం కూడా ఉంటుంది. అంతేకాదు మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. రాహు గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రానున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి చూస్తారు. ఈ కొత్త ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధలు పడతారు. కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ తర్వాత నుండి కూడా శనిదేవుని ప్రభావం అనేది అధికంగానే ఉంటుంది. అలాగే రాహు ప్రభావంతో మానసిక సమస్యలు ఎదురవ్వచ్చు. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. రాహు ప్రభావం అంతా మీ యొక్క ప్రేమ జీవితంలో సన్నిహిత్యం కూడా ఏర్పడుతుంది. కేతువు ప్రభావంతో కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఏప్రిల్ నుండి శనిదేవుడి దృష్టి 5వ స్థానం పైన ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధాలలో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో చాలా ఆనందకరమైన క్షణాలు అయితే మీరు గడుపుతారు. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ నూతన సంవత్సరంలో మిథున రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు పండ్లు, లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరం ప్రారంభించాలి. ప్రతిరోజు వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.